శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో అఖండ ఐశ్వర్యాన్ని పొందటానికి కొన్ని ప్రత్యేకమైన వస్తువులు విశేషంగా సహకరిస్తాయి. వాటిలో తాళం ఒకటి. తాళంతో అఖండ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజు మీరు షాపుకు వెళ్ళి ఒక స్టీలు తాళం కొనండి. అయితే ఎవరైనా సరే తాళం కొనేటప్పుడు తాళం సరిగ్గా పడుతోందో లేదో అని తెరిచి చూసుకుంటారు. ఆ పని మాత్రం చేయకండి. అంటే తాళం చెక్ చేయకుండా తాళం కొనాలి. అంటే తాళం అనేది సరిగ్గా పడుతోందా లేదా అని ఎవరైనా చెక్ చేసి కొంటారు. కానీ మీరు శుక్రవారం రోజు అలా చెక్ చేయకుండా ఒక స్టీలు తాళాన్ని కొనండి. మీరే కాదు, దుకాణుదారు, వ్యాపార స్థలంలో ఆ షాప్ ఓనర్ కూడా తాళం పడుతుందా లేదా అని చెక్ చేయకూడదు. అలా చెక్ చేయకుండా ఒక తాళాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. శుక్రవారం రోజు రాత్రిపూట నిద్రించేటప్పుడు మీ దిండు కింద ఆ తాళాన్ని ఉంచి నిద్రించండి. శనివారం ఉదయం చక్కగా స్నానం చేసి ఆ తాళం తీసుకుని మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. ఆ దేవాలయంలో ఎక్కడైనా ఒక మూల ఆ తాళాన్ని విడిచిపెట్టి ఇంటికి వచ్చేసేయండి. కొన్ని రోజులు ఎదురు చూడండి. ఎవరైనా ఎప్పుడైనా ఆ గుడిలో ఈ తాళం ఏంటి అని చెప్పి తాళాన్ని తెరిచారనుకోండి, అప్పటి నుంచి మీ జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు అదృష్టం తెరుచుకోవటం ఆ రోజు నుంచే ప్రారంభమవుతుందని చెప్పి పరిహార శాస్త్రంలో చెప్పారు. తాళానికి అంతటి శక్తి ఉంటుందా అంటే ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రతి గ్రహానికి కూడా నవగ్రహాలలో ఒక్కొక్క లోహాన్ని జ్యోతిష్య శాస్త్రంలో కేటాయించారు. ఈ తాళం అనేది నవగ్రహాల్లో శనికి ప్రీతిపాత్రమైనది. అందుకే శనిగ్రహం అనుకూలత కోసం, శని దోషాలు తొలగింపజేసుకోవటం కోసం తాళం అనేది విశేషంగా సహకరిస్తుంది. ప్రతి గ్రహానికి ఒక లోహాన్ని కేటాయించారు కాబట్టి శుక్రవారం చెక్ చేయకుండా ఒక స్టీలు తాళం కొనండి, రాత్రికి దిండు కింద ఉంచుకోండి. శనివారం స్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయంలో ఒక మూల ఆ తాళాన్ని ఉంచి ఇంటికి వచ్చేయండి. ఎవరైనా ఎప్పుడైనా ఆ తాళం తెరిస్తే మాత్రం మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటే తొందరలోనే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అందుకే ప్రాచీన కాలంలో ఏం చేసేవాళ్ళో తెలుసా? తాళం చెవులు మెడలో వేసుకునేవాళ్ళు. మీరు పురాతన కాలంలో గమనిస్తే చాలా మంది తాళం చెవులు మెడలో వేసుకునేవాళ్ళు. ఏదైనా రెండు లోహాలతో కానీ ఒక లోహంతో కానీ చిన్న తాళం చెవి తయారు చేయించుకుని ఆ తాళం చెవి మెడలో వేసుకుంటే కూడా ఐశ్వర్యం కలిసి వస్తుంది. మెడలో వేసుకోకపోతే కనీసం జేబులో ఉంచుకున్న ఐశ్వర్యం కలిసి వస్తుంది. అంతటి శక్తి తాళానికి, తాళం చెవికి ఉంది. తాళంతో ఈ అద్భుతమైనటువంటి పరిష్కారం చేయండి. తొందరలోనే మీ అదృష్టానికి దారులు తెరుచుకుంటాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.